సార్ ఎంఎస్ఎంఈ వాళ్ళు లోను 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 బ్యాంక్ వాళ్ళు ఎట్లా చేస్తారు అంటే సిబిల్ స్కోరు, క్రెడిట్ స్కోర్ అంట, IT I T R ఉంటే రాదంట. ఇవన్నీ
ఎంఎస్పి వాళ్ళ దగ్గరికి వెళ్తే నువ్వు ఫిఫ్టీన్ హండ్రెడ్ పెట్టి నోటరీ చేయించాలంట. ఓకే, ఈ నోటరీ చేంజ్ అదంతా ప్రాసెస్.
వెంకటేష్
ఫస్ట్ ఫస్ట్ ప్రాసెసింగ్ ఏంది, ఈ సేవలో పెట్టుకో, vishwakarma పెట్టుకోమన్నారు. పెట్టుకున్న తర్వాత ఏమైంది, మేము జిహెచ్ఎంసీ వాళ్ళు ఎంక్వైరీ చేసారు, మన బ్యాంక్ వాళ్ళు ఎంక్వైరీ అయింది. ఇవన్నీ అప్డేట్ అయిన తర్వాత ట్రైనింగ్ సెంటర్కి మాకు పిలిచి ఆన్లైన్లో ట్రైనింగ్ సెంటర్ అయింది.
ఓకే. హ్మ్.
సెవెన్ డేస్ ట్రైనింగ్ చేసినాము. ఆ అమౌంట్ కూడా మా అకౌంట్లో ఫోర్ థౌసండ్ టూ హండ్రెడ్ వేసిర్రు.
ఓకే. ఆ! ఓకే.
ఓకే, అయిపోయిందా? సర్టిఫికేట్స్ వచ్చినాయి మాకు, సర్టిఫికేట్స్ వచ్చినాయి.
హ్మ్.
బ్యాంక్కి వెళ్తే వాళ్ళు అంటారు మీకు ఇంకా లోన్ శాంక్షన్ కాలేదు, మీకు లోన్ రాలేదు, మీ ప్రాసెసింగ్ ఉంది, టైం పడుతుంది, ఎంఎస్మిఎం చేపియాలి, ఎంఎస్సిఎంకి ఫిఫ్టీన్ హండ్రెడ్ పెట్టి నోటరీ చేయించాలి.
హ్మ్. ఓకే. హ్మ్. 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 ఓకే.
ఇవన్నీ లిటిగేషన్ ఏంటిది?
ఆ!
ఇవన్నీ పెట్టుకున్న మాకు ఎంక్వైరీ అయిపోయిందని చెప్పారు మీరు.
హ్మ్. హ్మ్.
ఎంక్వైరీ అయిపోయిన తర్వాత ఇప్పుడు లోన్ రావడం రావడం పోవడానికి కారణం ఏంటిది?
ఓకే.
కారణం కావాలి కదా మాకు, అది తెలి చెప్పాలి కదా మీరు.
హ్మ్. హ్మ్. ఆ! ఈరోజు అసలు ఎందుకొచ్చారు మీరు?
ఈ ఈ సర్టిఫికేట్ తీసుకొని రమ్మన్నారు మాకు.
ఏం చెప్పారు మీకు? ఆ!
సమావేశం ఉంది, దీని గురించి మాట్లాడేది ఉంది అంటేనే మేము ఇక్కడికి వచ్చినాం.
హ్మ్.
ఈ రెండు సర్టిఫికేట్ మాకు సెంట్రల్ నుంచి వచ్చింది సర్టిఫికేట్, మళ్ళీ ఇప్పుడు ట్రైనింగ్ సెంటర్ నుంచి వచ్చింది సర్టిఫికేట్.
ఓకే. ఆ! ఓకే.
ఇవన్నీ ఆధారాలు ఉన్నాక బ్యాంకుకి ఇంకేం కావాలి, ఏం కావాలి చెప్పు?
ఆ! ఓకే.
కొన్ని బ్యాంక్ వాళ్ళు మీకు లోన్ రాలేదు రిజెక్ట్ అని చెప్తున్నారు.
ఓకే. హ్మ్. హ్మ్.
ఇవన్నీ ఏంటిది?
హ్మ్.
ప్రభుత్వం ఇచ్చేది ఉంటే ఏమని చెప్పాలి, లేదంటే లేదని చెప్పాలి.
హ్మ్. ఓకే. ఆ! ఇవాళ పిలిచి టైం వేస్ట్ అయిందా మీకు?
ఇవన్నీ ఇవన్నీ టైం వేస్ట్ వాళ్ళు ఎందుకు? మేము పని రోజులు పెట్టుకొని డైలీ వెయ్యి రూపాయలు పదివేలు పెట్టుకొని వారం రోజులు అక్కడే ట్రైనింగ్ చేసినాం.
ఆ! ఓకే. ఆ!
మీరు ఇచ్చింది ఎంత? నాలుగు వేల రూపాయలు.
ఓకే.
వారం రోజులు ట్రైనింగ్ చేస్తే నాలుగు వేల రూపాయలు ఇచ్చారు.
ఆ!
ఇక్కడికి వచ్చినాక అన్ని ట్రైనింగ్లు అయిపోయినాయి. ఇప్పుడు ఈ సర్టిఫికేట్ చేతిలో పెట్టి మీకు వస్తుంది లోన్.
ఓకే. హ్మ్. ఆ!
ఎప్పుడు వస్తుంది?
ఆ!
Already forty five forty five fifty days sixty days అవుతుంది.
ఓకే. ఆ!
ఎంక్వైరీ చేసుకోరు, దీంట్లో అన్ని డీటెయిల్స్ ఉన్నాయి కదా మావి.
హ్మ్. హ్మ్. ఓకే. ఓకే. ఆ!
మేము ఎక్కడ ఉంటాం, మేము మా సర్టిఫికేట్ ఏంది, మా ఆధార్ ఏంది, మా పాన్ ఏంది, అన్నీ ఇచ్చినాం కదా.
హ్మ్. మరి మినిస్టర్ గారు ఏం చెప్తున్నారు?
ఏం చెప్తలే, లోపల కూర్చొని గొల్లలు పెట్టుకున్నారు.
ఆ! ఆ!
వాళ్ళు ఏం మీటింగ్ అవుతున్నా అంట, మమ్మల్ని ఇంటర్వ్యూ లేదు.
ఆ!
ఎవరితో మాట్లాడుతున్నారు? స్కిల్ ఇండియా వాళ్ళతో మాట్లాడుకుంటారు వాళ్ళు.
ఓకే.
వాళ్ళు
హ్మ్. ఎవరు ఎవరు పిలిచారు మిమ్మల్ని? మీరు చెప్పండి.
సార్ ఈరోజు ఎంఎస్ఎంఈ వాళ్ళు ఫో ఎంఎస్ఎంఈ వాళ్ళు ఫోన్ చేయడం జరిగింది.
హ్మ్. చెప్పండి. మీరు చెప్పండి.
ఇక్కడ రండి, కిషన్ రెడ్డి గారు మరియు మల్కాజ్గిరి పార్లమెంట్ సభ్యుడు ఈటల రాజేందర్ గారు వాళ్ళు వస్తున్నారు, మీ బ్యాంక్ మేనేజర్ వాళ్ళు వస్తున్నారు, వాళ్ళు రావడం జరుగుతుంది, మీరు రండి అని చెప్పడం జరిగింది.
ఓకే. ఆ! హ్మ్. ఆ!
ఇక బ్యాంకుకి వెళ్ళినాం, వీళ్ళు సర్టిఫికేట్లు ట్రైనింగ్ సర్టిఫికేట్ అన్ని ఇచ్చారు.
ఆ!
ఇచ్చిన తర్వాత బ్యాంక్ వెళ్ళినాం, బ్యాంక్ వాళ్ళు చెక్ చేసి మీరు సిబిల్ స్కోర్ తక్కువ ఉంది, క్రెడిట్ స్కోరు, మీరు బ్యాంకులలో అప్పులు ఉన్నారు.
ఓకే. హ్మ్. హ్మ్.
కరోనా టైంలో అతలాకుతలం, దేశం అతలాకుతలం అయింది. అప్పుడు బ్యాంక్ వాళ్ళే మనకు ప్రిపరేషన్ ఇచ్చారు. ఏమని ఇచ్చారు? ఈఎంఐలు ఎక్స్టెన్షన్ చేసుకోండి మీరు అని చెప్పడం జరిగింది.
ఒక్క నిమిషం అండి.
చెప్పడం జరిగింది. బ్యాంకు వాళ్ళు ఎక్కడ వెళ్తే మీరు సిబిల్ స్కోర్ సార్, మీరు సిబిల్ స్కోరు తక్కువ ఉంది, ఏడు ఏడు వందల యాభై ఉంటేనే మేము లోన్ ఇవ్వగలుగుతాం.
ఓకే.
ప్రధానమంత్రి గారు ఏం చేశారంటే అప్లై చేసినప్పుడే వాళ్ళ పేరుతో పక్కకు ఒక లక్ష రూపాయలు శాంక్షన్ అని ఇచ్చాడు.
ఓకే.
బ్యాంక్ వాళ్ళు నానా ఇబ్బందులు, క్రెడిట్ స్కోర్ అంట కొత్తది, అప్డేట్ చేయించుకురావాలంట, నానా ఇబ్బందులకరం చేస్తున్నారు. అలాంటి అప్పుడు మాకు అప్లికేషన్ పెట్టుకున్నప్పుడే అలాంటి ఆధార్ కార్డు మీద చూసి మీరు రాలేదు అని రిజెక్ట్ చేసింటే ఇంత దూరం వచ్చేవాళ్ళు కాదు. ఈ vishwakarma జాతులు అనేవి అతలాకుతలం అవుతున్నాయి.
ఓకే.
కరోనా టైంలో మొత్తం చేసుకునే డొక్కాడితే రెక్కాడితే డొక్కానం పరిస్థితుల్లో మా vishwakarma జాతులు ఉన్నాయి.
ఓకే.
అలాంటి వాళ్ళకు ప్రధానమంత్రి గారు మంచి స్కీమ్ పెట్టారు. వాళ్ళు అభినందించి వాళ్ళు పైకి గద్దెనెక్కించడం జరిగింది. బ్యాంకు వాళ్ళతో చాలా ఇబ్బందికరం. మా బ్రదర్ది ఇక్కడ ఇవ్వండి, ఈయన రిజెక్ట్.
ఓకే.
సామాన్యుడు ఈయన పని చేసుకుంటే నానా గడు పూట గడవని పరిస్థితులు ఉన్నాయి.
ఓకే.
వీళ్ళ రిజెక్ట్. నేను నాకే జరిగింది, ఇరవై లక్షల లోను ఉన్నది, నేను ఇంకా పెండింగ్ అంటారు.
ఓకే.
ఇరవై లక్షలు కాదన్న, వెయ్యి రూపాయలు డి ఉంటే డి ఉంటే ఏది మీకు లోన్ not.
పెండింగ్ డి ఉంటే ఘటన ఇరవై లక్షలు నాకు రెండు వేల ఆరు నుంచి ఇప్పుడైనా రావాలి కదా. నేను నా ఎన్ఓసి ఉంది, అన్నీ ఉన్నాయి, డిఫాల్ట్ అని కొట్టేస్తారు బ్యాంక్ వాళ్ళు.
ఓకే.
అలాంటప్పుడు మీరు అప్లికేషన్ చేసుకున్నప్పుడు రిజెక్ట్ అని చెప్పాలి. బ్యాంక్ వాళ్ళు వెసులు కరోనా టైంలో వెసులుబాటు ఇచ్చారు, ఈఎంఐలు ఎక్స్చేంజ్ చేసుకోమని.
అవును.
అది ఇప్పుడు చూపించిన వల్ల మీకు లోన్ రాదని రిజెక్ట్ చేయడం జరుగుతుంది.
ఓకే. ఓకే.
ఇలాంటి పరిస్థితుల్లో మాకు గౌరవ ప్రధాన ప్రధానమంత్రి గారు కొంచెం వెసులుబాటు కల్పించి డైరెక్ట్ అకౌంట్లలో వేసేటట్లు ఇస్తారని మేము భావిస్తున్నాం.
ఓకే. ఓకే. మీరు చెప్పండి సార్.
నా పేరు శ్రీనివాసరావు అండి. మీరు చెప్పిన అన్నీ విన్నానండి. ఇప్పుడు బ్రా బ్రాంచ్ మేనేజర్ కూడా ఇక్కడ ఉన్నారు. ఈ రీజన్కి సంబంధించిన బ్యాంక్ మేనేజర్ కూడా ఇక్కడ ఉన్నారండి.
ఓకే. ఓకే.
బ్యాంక్ మేనేజర్లు ఉన్నారు, బ్యాంక్ వాళ్ళు ఉన్నారు.
ఓకే.
మేము ఒక అందరికి కలిపి ఒక నేను ఒక మీటింగ్ అరేంజ్ చేస్తానండి. నేను ఇక్కడే ఉంటాను, శ్రీనివాసరావు అని చెప్పి. ఒక్క నిమిషం అండి, ఇప్పుడు కాదు, నేను ఇక్కడే ఉంటానండి. ఎన్ఎస్టీఐ చెన్నైలో నేను రీజనల్ డైరెక్టర్ని. మీకు అందరికీ ఇక్కడే మీకే కాదండి, మొత్తం తెలంగాణ వాళ్ళందరికీ సమానంగా అందరికీ బెనిఫిట్ ఉండేటట్టు ఈ ప్రధానమంత్రి కాదండి, మా ఇదే ఇన్స్టిట్యూట్లో మొత్తం తెలంగాణ ప్రజలందరికీ చాలా ప్రోగ్రాంలు మేము అరేంజ్ చేసామండి. ఫైనాన్షియల్ బెట్ ఎందుకంటే పర్టికులర్ ఆడవారికి కానీ మీ pm vishwakarma వాళ్ళకి కానీ చాలా స్కీమ్స్ అరేంజ్ చేసామండి. ఈ స్కీమ్స్ చాలా బెనిఫిట్ ఉంటుంది. కానీ ఈ ప్రధానమంత్రి ప్రైమ్ మినిస్టర్ స్కీమ్లో ఒకే ఒక ఏంటంటే వీళ్ళు చెప్పినట్టు లోన్ ఉంటే they are not eligible for one lakh.
ఓకే.
కానీ మీరు ట్రైనింగ్ తీసుకోవడానికి మేము ఇచ్చే ఐదు ఆరు ఐదు వేల ఐదు ఐదు ఆరు వేల ఐదు వందలు ప్లస్ మేము ఇచ్చే మీకు పదిహేను వేల కిట్టు, అది మాత్రం ట్రైనింగ్ ఇస్తామండి.
ఓకే.
ఈ లోన్ ఎలిజిబిలిటీ అనేది అదే నేను ఈయన చెప్పినట్టు సిబిల్ స్కోర్ ప్రాబ్లం ఉందనుకున్నారండి ఈయన. మేము అడుగుతామండి ఒకసారి బ్యాంక్ మేనేజర్ని. ఏమండి?
నేను ఇంకోటి సార్, ఒక అకౌంట్ హోల్డర్ అయ్యి ఉండి అకౌంట్ బ్యాంక్లో అకౌంట్ హోల్డర్ అంటే జీవనోపాధి వచ్చేసి బ్యాంకుల్నే బ్యాంకుల్నే వేయడం.
అవునండి,
ఇప్పుడు ట్రాన్సాక్షన్ అంతా మొత్తం బ్యాంకులే. వాళ్ళు ఫస్ట్ తారీఖు నాడు పెట్టుకోమనండి, ఈఎంఐను పెట్టుకోమనండి.
మేము చెప్పండి సార్, చెప్పండి ఒక్క నిమిషం.
ఓకే. ఓకే.
వాళ్ళు ఫస్ట్ జీవనోపాధి మొత్తం ఇవాళ మొత్తం ఆన్లైన్ సిస్టమ్ చేసి నరేంద్ర మోడీ గారు వాళ్ళు చేశారు కదా, మొత్తం దాంట్లోనే పడుతున్నాయి కదా.
అవును.
ఫస్ట్ రోజు ఈఎంఐ కట్ అయిపోతారు. అట్లా సిస్టమ్ పెట్టుకోమనండి.
హ్మ్. హ్మ్.
మా ప్రమేయం లేకుండానే మీరు అలాంటి స్కీమ్ పెట్టుకోండి, మీరు మేము అగ్రి అవుతున్నాం దానికి.
ఓకే. హ్మ్. హ్మ్.
మాకు ఈటల రాజేందర్ వచ్చి మాకు ఇక్కడ జవాబుదారు చెప్పాలండి. మేము మీడియా ద్వారా వాళ్ళకు డిమాండ్ చేస్తున్నాం.
ఓకే. ఓకే. ఓకే అండి.